సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట తొంభై ఎనిమిది. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: దినాంతే చ పిబేత్ దుగ్ధం నిశాంతే చ పిబేత్ పయః భోజనాంతే పిబేత్ తక్రం కిం వైద్యస్య ప్రయోజనం. ఓ భావం: రాత్రి పడుకోబోయే ముందు పాలు త్రాగాలి. ఉదయం నిద్ర లేవగానే మంచినీరు త్రాగాలి. భోజనానంతరం మజ్జిగ త్రాగాలి. ఈ మూడు పనులు నిత్యము చేస్తూ ఉంటే వైద్యునితో పని లేక వ్యక్తి ఆరోగ్యంగా ఉంటాడు. రేయి నిద్రకు ముందర తీయ పాలు, మరుసటి ఉదయమందునే మంచినీరు, అన్నము పిదప మజ్జిగ నారగించ వైద్యు పని లేక స్వాస్థ్యము వరలుచుండు. ఓ ఓ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.